సంక్షేమ పథకాలు ప్రారంభించిందే శ్రీ నందమూరి తారక రామారావు గారు. మీ అందరికీ తెలుసు, 2 రూపాయల కిలో బియ్యం మొదలుపెట్టింది రామారావు గారు. ప్రభుత్వంలో ప్రభుత్వ వికేంద్రీకరణ, డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ కూడా ఎన్టీ రామారావు గారే మొదలుపెట్టారు. మీ అందరికీ తెలుసు, మండల్ సిస్టమ్ ఆయనే తీసుకొచ్చారు. తర్వాత రెవెన్యూ సిస్టంలో ప్రక్షాళన చేసి మున్సబ్లు అవన్నీ క్యాన్సిల్ చేసి విఆర్ఓలను పెట్టారు. ప్రజలకి పరిపాలన అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకుంది. అలాగే బీసీస్ తెలుగుదేశం పార్టీని బీసీ పార్టీకి కూడా చేసింది ఎన్టీ రామారావు గారు. ఎస్సీ ఎస్టీస్ కానీ పైకి తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. ఈ విధమైన అనేకమైన సంక్షేమ పథకాలు చేశారు. అలాగే స్త్రీలు, మహిళలకి స్త్రీ హక్కు, అప్పుడు దాకా వాళ్ళందరికీ కూడా మహిళలకి స్త్రీ హక్కు లేదు. వీళ్ళకి సమానత్వం, ఆర్థిక సమానత్వం తీసుకురావాలంటే వీళ్ళకి స్త్రీ హక్కు కల్పించాలి. ప్రాపర్టీలో వీళ్ళకి కూడా హక్కు కల్పించాలి. ప్రాపర్టీ హక్కులో స్త్రీలకు కూడా కల్పించాలని చెప్పి ఆయన ప్రథమంగా యాక్ట్ చేసింది కూడా NTR గారు. సో ఈ విధంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యం పునాది వేసింది శ్రీ నందమూరి శ్రీ తారక రామారావు గారు. అందుకే ఇన్ని రోజులు కూడా మనం ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన జయంతిని కానీ వర్ధంతిని కానీ మనం అంతా జ్ఞప్తికి తెచ్చుకొని ఆ మహానుభావుడికి మనం కృతజ్ఞతలు చెప్తున్నాం, నివాళులు అర్పిస్తున్నాం.